నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఈవిడ అమాయకురాలా? ఒక్కసారి ఈ వీడియో చూడండి. దేవుడా ఇన్ని బూతులా అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను ఏంటి అనేది పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఈవిడ అమాయకురాలా అని చెప్పేసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంది ఎవరి గురించి అని మీకు అనిపించవచ్చు. అది ఎవరో కాదు, నిన్నటి నుంచి కూడా ఒక వీడియో వైరల్ అవుతోంది కదా. జనసేన పార్టీ నేత రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్కి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. ఆయన ఒక మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించారని, ఒక మహిళని అంటే పైగా గవర్నమెంట్ ఉద్యోగస్తురాలని సంవత్సరన్నర కాలం నుంచి ఆవిడ మీద అత్యాచారానికి పాల్పడుతున్నారని, ఆవిడ్ని వేధిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తాయి కదా. ఆవిడ గురించే నేను ఈ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సి వచ్చింది. ఎందుకని అంటే ఆవిడ అమాయకురాలు, ఆవిడ్ని ఏమీ తెలియని అభాగ్యురాలని చేసి సంవత్సరన్నర కాలం నుంచి అరవ శ్రీధర్ వేధిస్తున్నాడు, లైంగిక దాడికి పాల్పడ్డాడు, ఆవిడకి 5 సార్లు అబార్షన్ కూడా చేయించాడు, ఆయన వల్ల ఆమెకి గర్భం వచ్చింది. సో అందుకని 5 సార్లు 6 సార్లు అబార్షన్ చేయించాడు అని చెప్పేసి కూడా వైసీపీ వైపు నుంచి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆవిడకి వైసీపీ చాలా సపోర్ట్ చేస్తుందనే మాట వాస్తవం, ఒప్పుకొని తీరాల్సిందే. సాక్షిలో ఆవిడ ఇంటర్వ్యూ కూడా ఇచ్చినట్టున్నారు, మేబీ ఇప్పుడు లైవ్ ప్రసారం అవుతున్నట్టుంది if I'm not wrong. So మొత్తం మీద ఇప్పుడు సాక్షి అంతా ఆవిడకి సపోర్ట్ చేస్తుంది, జనసేన పార్టీ నేతలు జనసేన వాళ్ళంతా కూడా అరవ శ్రీధర్కి సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే కొన్ని వీడియోలు, ఆసక్తికరమైన వీడియోలు బయటకు వచ్చాయి. సో ముందుగా నేను అరవ శ్రీధర్ అసలు ఈ విషయం మీద ఏం మాట్లాడుతున్నారు అనేది ఒక్కసారి మీకు చూపిస్తాను.
అందరికీ నమస్కారం. నేను అరవ శ్రీధర్, రైల్వే కోడూరు జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఏదైతే నా మీద తప్పుడు ప్రచారం, అదేవిధంగా తప్పుడు ఫేక్ డీప్ వీడియోలు ప్రచారం చేస్తున్నారో దానికి నేను సూటిగా ఆన్లైన్ క్వశ్చన్ అడుగుతున్నాను. నేను 2021 నుంచి సర్పంచ్గా 3 years కంటిన్యూగా సర్పంచ్గా పనిచేశాను. సర్పంచ్గా పనిచేసేటప్పుడు నా విలేజ్లో కావచ్చు, లేకపోతే పక్క పంచాయతీలు కావచ్చు, మండలంలో కావచ్చు, ఏ రోజైనా శ్రీధర్ ఇలాంటి తప్పులు చేస్తాడు, శ్రీధర్ ఫలానా తప్పులు చేస్తాడు, తప్పుడు వ్యక్తి అని నిరూపించండి. అదేవిధంగా ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు
ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి. తను 2021 నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, అప్పటి నుంచి సర్పంచ్గా కూడా పనిచేశానని చెప్తున్నాడు అరవ శ్రీధర్. సో తాను నిజంగా క్యారెక్టర్ బ్యాడ్ అయితే, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించే వ్యక్తి అయితే ఆవిడ ఒక్కదాంతోనే ఆగడు కదా. తను చెప్పిన మాటలో కూడా పాయింట్ ఉంది. సో తనేమంటున్నాడు, ఒక సవాల్ విసురుతున్నాడు. నేను ఎవరి పట్లైనా అసభ్యంగా ప్రవర్తించాను, నా పంచాయతీలో కానీ లేక పక్కనే ఉండే చుట్టుపక్కల గ్రామాల్లోని పంచాయతీల్లో కానీ ఎవరితోనైనా అసభ్యంగా ప్రవర్తించాను అని చెప్పేసి మీకు తెలిస్తే నిరూపించండి, దాన్ని నిరూపిస్తే కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడో చూద్దాం.
కళ్యాణ్ సార్ దగ్గర నేను ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన పనితీరుపై దృష్టి పెట్టి ఆయన ఎట్లయితే ప్రజలకు సేవ చేస్తున్నాడో అంతటికన్నా కొంచెం ఆయన దాంట్లో 1% ప్రజలకు సేవ చేస్తూ నా రైల్వే కోడూరు నియోజకవర్గంలో నేను పని చేస్తుంటే నాపైనే ఈ విధంగా దుష్ప్రచారం చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే నేను ఈ videos fake DP videos morning నుంచి ఫేక్ అని చెప్తున్నారో దానికి నేను సూటిగా మరొకసారి వాళ్ళని అడుగుతున్నాను. ఈ 1.5 ఇయర్ నుంచి నేను చేసిన అంటున్నారు కదా, నేను లాస్ట్ 6 మంత్స్ నుంచి నన్ను ఇట్లే హరాస్మెంట్ చేస్తూ ఉంటే మా అమ్మ వెళ్ళి పోయి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. కావున దానికి కూడా మళ్ళీ కూడా నేను దీని వెనక ఎవరున్నారు, ఎవరైతే ఈ వాంటెడ్గా చేస్తున్నారో కూడా నేను చట్టపరంగా కోర్టు నుంచే ఎట్లయితే.
సో 1.5 ఇయర్ నుంచి వేధిస్తున్నాడు నన్ను అరవ శ్రీధర్, అలాగే హెరాస్మెంట్ చేస్తున్నాడు, సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తున్నాడు, కార్లో కూడా బలవంతంగా రేప్ చేశాడని చెప్పేసి ఆవిడ ఆరోపిస్తున్నట్టుగా కొన్ని వార్తలు ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. అయితే 1.5 ఇయర్ నుంచి ఆవిడ ఇతన్ని హెరాస్మెంట్ చేస్తున్నాడా, సారీ 1.5 ఇయర్ నుంచి అరవ శ్రీధర్ ఆవిడని హెరాస్మెంట్ చేస్తున్నాడా అనే మాట వాస్తవమా కాదా అనేది పక్కన పెడితే, అరవ శ్రీధర్ ఏమంటున్నాడంటే ఆవిడే నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, వేధిస్తుంది, 6 నెలల క్రితమే మా అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టింది అని అంటున్నాడు. సో మరి కేసు పెట్టడం వాస్తవం అయితే ఆ ఎఫ్ఐఆర్ కాపీని కూడా అరవ శ్రీధర్ మీడియాకి రిలీజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి జనసేన పార్టీ వాళ్ళు అంతా కూడా కోరుకుంటున్నారు. అలాగే నార్మల్ ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది నిజమే అయితే, అరవ శ్రీధర్ చెప్పే మాట నిజమే అయితే ఖచ్చితంగా ఆ ఎఫ్ఐఆర్ని తీసుకొచ్చి మీడియా ముందు కూడా ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎఫ్ఐఆర్ అనేది డేట్లు మార్చడానికి అవ్వదు, ఈ రోజుకి ఈరోజు ఎమ్మెల్యే కాబట్టి పోలీసుల మీద ఏదన్నా ఒత్తిడి తీసుకొచ్చి ఈ రోజుకి ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేసింది తీసుకొస్తే కూడా సరిపోదు. ఎందుకంటే ఎఫ్ఐఆర్కి సంబంధించి డేట్లు ఉంటాయి, ఆ ఫైల్లో మొత్తం అంతా డేట్లు అన్నీ కూడా పకడ్బందీగా ఉంటాయి. కాబట్టి ఈ రోజుకి ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి కూడా వీలు కాదు. సో ఎఫ్ఐఆర్ని తీసుకొచ్చి కూడా మీడియా ముందు కనుక పెడితే ఎవరు ఎవరిని హెరాస్మెంట్ చేస్తున్నారు, ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనేది కూడా తేలిగ్గా అర్థమవుతుంది. సో ఇది అరవ శ్రీధర్ వర్షన్. అంటే అరవ శ్రీధర్ ఎలాంటి వాడు అని చెప్పేసి చెప్పడానికి ఈ వీడియో మనకి దొరికింది. అయితే ఆవిడ ఈ బాధితురాలు ఎలాంటిది అని చెప్పేసి జనసేన పార్టీ వాళ్ళు చూపిస్తున్నారు. ఆవిడ మనస్తత్వం ఎలాంటిది, ఆవిడ బిహేవియర్ ఎలాంటిది, ఆవిడ అసలు అమాయకురాలు అని చెప్తే నమ్మేలాగా ఉంటుందా, ఒకసారి ఈ వీడియో చూడండి అని చెప్పేసి జనసేన పార్టీ వాళ్ళంతా కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు బాధితురాలికి సంబంధించిన ఒక వీడియో. ఆ వీడియోని కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి.
నాకు ఒక కొడుకు, ఒక భర్త, నేనేమైపోవాలి? ఏమైపోవాలి? నిన్ను అడిగేంత వరకు ఎవరు లేరు అనుకుంటున్నావా? నేను అంతకంటే క్రిమినల్ మైండెడ్. ఓకే, నేను అంతకంటే క్రిమినల్ మైండెడ్. ఇప్పటిదాకా నేను చూసిన, ఇప్పటిదాకా నేను లేదు. I'm ఇట్లా సైడ్ చేద్దాం. ఓకే, దెంగకురా అబ్బా, దెంగకురా, దెంగ.
వింటున్నారా ఆ బూతులు? ఎంత చక్కని బూతులో. సో ఆవిడ అమాయకురాలట, 5 సార్లు అబార్షన్ చేయించుకున్నారట. ఇది ఎలా ఉంటుందంటే గతంలో కూడా కొన్ని సంఘటనలు ఇలా జరిగాయి. అంటే బయటకు వస్తారు, నన్ను ఎమ్మెల్యే వేధించాడు, నన్ను ఎమ్మెల్యే హెరాస్ చేశాడు అని చెప్తారు. గతంలో వాళ్ళకి వాళ్ళకి మధ్య నిజంగానే వాళ్ళకి మధ్య సెక్షువల్ కాంటాక్ట్స్ ఉన్నాయా లేదా అనేది పక్కన పెడితే, ఒకవేళ ఉంటే కూడా ఏడాదిన్నర నుంచి ఏం చేస్తున్నారు? గతంలో కూడా ఇలాంటివి జరిగాయి. ఇప్పుడు మీకు ఎక్కడ దాకెందుకు, జనసేన సానుభూతి పరుడు ఆయన ఉన్నాడు, జానీ మాస్టర్, ఆయన కొరియోగ్రాఫర్, సృష్టి వర్మ ఏదో ఉంది ఆ అమ్మాయి పేరు, బాధితురాలి పేరు. సో ఆ అమ్మాయి ఏం చేసింది, నన్ను ఎప్పటి నుంచో, నాకు 16 ఏళ్ళు 17 ఏళ్ళు ఉన్నప్పటి నుంచే నా మీద సెక్షువల్గా హెరాస్మెంట్ చేస్తున్నాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది ఆ అమ్మాయి. సో తీరా చూస్తే ఏంటి, మరి ఎందుకని అప్పటి నుంచి మాట్లాడలేదు, అది ఎంతవరకు నిరూపణ అయింది ఏంటి అనేది మనమంతా చూసాం. అలాగే Telugu Desam party MLA, Satyavedu MLA Koneti Adimulam, అతని మీద కూడా, అతని వయసు దగ్గర దగ్గరకి 70 ఉంటాయి, 65 ఉంటాయో 70 ఉంటాయో, అతని మీద కూడా సెక్షువల్ హెరాస్మెంట్కి సంబంధించి ఒక కేసు పెట్టింది ఒక బాధితురాలు వచ్చి. సో కేసు పెట్టిన తర్వాత ఏమైంది, ఆవిడనే విచారణకి రమ్మంటే అటు మార్చి ఇటు మార్చి మాటలు అంతా చేసి చివరికి అసలు కేసునే విత్డ్రా చేసేసుకుంది ఆవిడ. సో ఇలాంటివన్నీ కూడా అంటే ఎమ్మెల్యేకి ఎలాగ దగ్గర అవుతారో దగ్గర అవుతున్నారు, వాళ్ళకి వీళ్ళకి మాటలు కలుస్తున్నాయి. వాటిని మాటల వరకే ఉంచితే ఎమ్మెల్యేలు సేఫ్గా ఉంటారు, లేకపోతే ఇదిగోండి ఇలా అబాస్పాలు అవుతారు. ఇప్పుడు అరవ శ్రీధర్, మొన్న చూస్తేనేమో తిరుపతిలో కిరణ్ రాయల్, అతను కూడా అంతే. సో అతని మీద కూడా ఇలాగే నన్ను వేధించాడు లైంగికంగా అది ఇది అని చెప్పేసి ఒక ఆవిడ వచ్చి కేసు పెట్టింది. సో అలాగే జానీ మాస్టరు, సత్యవేడు ఎమ్మెల్యే, ఇలా ఒకరు చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టే ఉంటుంది. సో ఎమ్మెల్యేలు అంతా కూడా, అంటే కేవలం ఎమ్మెల్యేలనే కాదు, మంత్రులు, ఎంపీలు, అంటే ప్రజాప్రతినిధులు అంతా కూడా, ఎంపీటీసీలు అవ్వచ్చు, జెడ్పీటీసీలు అవ్వచ్చు, ఎంపీపీలు అవ్వచ్చు, ఎమ్మెల్సీలు అవ్వచ్చు, ప్రజాప్రతినిధులు అంతా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. చాలా చాలా జాగ్రత్తగా ఉండకపోతే మీ పరువు పోవటమే కాదు, పార్టీల పరువు కూడా మురుక్కాలంలో కలిసిపోద్ది. ఎంతో కష్టపడితే కానీ జనసేన పార్టీ ఈ స్థాయికి రాలేకపోయింది. ఒక సంవత్సరమో ఒక నెల ఒక వారమో పడిన కష్టం కాదు ఇది. దాదాపు 2014లో పార్టీ అనౌన్స్ చేస్తే 2024కు వచ్చేసరికి కానీ అధికారంలో చోటు దక్కించుకోలేకపోయింది జనసేన పార్టీ. సో ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఆ పార్టీ ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ కూడా అంతే, ఇవాళకి ఇవాళ పుట్టిన పార్టీ కాదు, ఈ 30 ఏళ్ళు 40 ఏళ్ళు అవుతుంది 1983లో పుట్టిన, 82, 83లో పుట్టిన పార్టీ. సో అప్పటి నుంచి చాలా కష్టపడి ఆ పార్టీ నడుపుకుంటా వస్తున్నారు. ప్రజాప్రతినిధులు జాగ్రత్తగా ఉండకపోతే పార్టీల పరువులు పోతాయి. మీదేముంది, ఎమ్మెల్యేగా కాకపోతే ఏదైనా బిజినెస్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఉద్యోగాలు చేసుకోవచ్చు, బతుకు నడుస్తుంది డెఫినెట్గా. కానీ పార్టీలకు అలా కాదు, కనుమరుగైపోతే ఇలాగా ఎమ్మెల్యేలు చేసే తప్పుల వల్ల పార్టీలకి డ్యామేజ్ అయిపోతే గనక ఆ పార్టీలు కనుమరుగైపోతే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఎంతమంది జీవితాలు ఆగమవుతాయో. సో కాబట్టి ప్రజాప్రతినిధులంతా చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి వాళ్ళతోటి. అంటే ఈ అమ్మాయి డబ్బులు డిమాండ్ చేసింది, ఒక 25 కోట్లు డిమాండ్ చేసింది అని చెప్పేసి కూడా ఇప్పుడు ఆరోపణలు వినిపిస్తున్నాయి. నిజంగా డిమాండ్ చేసిందా లేదా, డిమాండ్ చేస్తే ఎలా డిమాండ్ చేసింది, అంటే త్రూ ఫోన్ కాల్సా, వాట్సాప్ కాల్సా, ఎలాగా అనేది ఆ డీటెయిల్స్ కూడా బయటకు వస్తాయి. సో బయటకు వస్తే నిజంగా డిమాండ్ చేస్తే అంటే దానికి సంబంధించిన ఆధారాల్ని బయట పెట్టి తీరుతారు. ఎలాగైతే జనసేన పార్టీ ఎమ్మెల్యే శ్రీధర్ వాళ్ళ అమ్మ ఆల్రెడీ గతంలో ఒక 6 నెలల క్రితమే కేసు పెట్టొచ్చింది అంటున్నారు, దానికి సంబంధించి ఇప్పుడు డీటెయిల్స్ బయటకు వస్తాయో, అలాగా నిజంగానే డబ్బులు డిమాండ్ చేసి ఉంటే, డిమాండ్ చేసినప్పుడు ఇవ్వను అని చెప్పేసి శ్రీధర్ అడ్డం తిరగబట్టే ఈ వీడియోస్ బయట పెట్టారు, ఇలాగ ఫేక్ వీడియోస్ సృష్టించి వదిలారు అని అంటున్నారు. ఇవి ఫేక్ అని తేలితే కూడా ఆ అమ్మాయి చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది, బాధితురాలు, పైగా ప్రభుత్వ ఉద్యోగి అని అంటున్నారు. సో ఇంకా చూద్దాం ఆవిడ ఎలాంటి బూతులు మాట్లాడారు ఏంటి అనేది. సో ఇక్కడ అసలు మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కూర్చున్న వ్యక్తి ఎవరో తెలుసా? ఒక జర్నలిస్టు. ఈవిడ గురించి ఒక వార్త రాశారు అని చెప్పేసి జర్నలిస్ట్ ఇంటికి వెళ్ళి మరీ ఆవిడ బెదిరించారు, కొట్టారు, తిట్టారు, నానా బూతులు తిట్టారు, బండ బూతులు తిట్టారు, వినలేని బూతులు, ఆడవాళ్ళు అనలేని బూతులు తిట్టారు. తిట్టి బెదిరించి ఆ వార్తని ఎందుకు రాశావు ఏంటి అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ కూడా తీసుకున్నారు. అయితే వార్త రాసింది తప్పుడు వార్తే అనుకుందాం. నిజంగానే తప్పుడు వార్త అయితే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టొచ్చు, ఆ పత్రికకు సంబంధించి మూయించొచ్చు, లేదా ఆ యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేయించవచ్చు. పైగా ప్రభుత్వ ఉద్యోగి కదా, ఆవిడకి ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియవా? యాక్షన్ తీసుకునే విధానం వేరే ఉంటుంది, కంప్లైంట్ చేసే విధానం వేరే ఉంటుందని ఇళ్ల మీదకి వెళ్ళి రౌడీజం చేస్తారా? ఇళ్ల మీదకి వెళ్ళి జర్నలిస్టుల్ని కొడతారా? జర్నలిస్టుల్ని వేధిస్తారా? బెదిరిస్తారా? బూతులు తిడతారా? అరాచకం చేస్తారా? చూడండి ఇంకా ఏం మాట్లాడుతుందో.
ఓకే, ఎవడైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు వేయాలి. ఎవడు కంప్లైంట్ ఇవ్వకుండా నువ్వు ఎందుకు చేసినావు? నా జీవితం ఏమైపోవాలో నువ్వు చెప్పు. నా జీవితం ఏమైపోవాలి? నా కొడుకు జీవితం ఏమైపోవాలి? నిన్న నైట్ మా హస్బెండ్ చాలా బాగా, చాలా రోజుల తర్వాత చాలా బాగా మాట్లాడితే పొద్దున్న నిద్ర లేచి మళ్ళీ ఇద్దరు. నేను ఎమ్మెల్యే మాట్లాడడం చాలా రోజులు అవుతుంది. ఎమ్మెల్యే నేను మాట్లాడడం చాలా రోజులు అవుతుంది. ఎప్పుడు మీరు ఫస్ట్ బుద్ధ నేర్చుకుంటున్నా బులెటిన్ వేశారు చూడు.
ఎమ్మెల్యేతో మాట్లాడి చాలా కాలం అవుతుందన్నారు. ఇక్కడ గమనించండి,
ఎప్పుడు మీరు ఫస్ట్ బుద్ధ నేర్చుకుంటున్నా ఎమ్మెల్యే మాట్లాడడం చాలా రోజులు అవుతుంది.
ఎమ్మెల్యేతో మాట్లాడి చాలా రోజులు అవుతుంది.
ఎమ్మెల్యే నేను మాట్లాడడం చాలా రోజులు అవుతుంది. ఎప్పుడు మీరు ఫస్ట్ బుద్ధ నేర్చుకుంటున్నా బులెటిన్ వేశారు.
ఈ బూతులు వినలేమండి.
నీకు కూడా న్యూస్ వచ్చింది, నువ్వు కూడా మీడియాలోనే ఉన్నావు కాబట్టి మా అందరికీ వచ్చిన న్యూస్ నీకు రాలేదంటే అయితే ఎవరు అన్నారు, కానీ నీకు కూడా వచ్చింది. అప్పటి నుంచే
ఏం న్యూస్ అండి? ఏం న్యూస్? ఎవరు పెట్టింది
నువ్వే పెట్టినావు. నీకు వికాసే ఫోన్ చేసిండు, అది మా ముందే ఫోన్ చేసిండు.
వికాస్ ఫోన్ చేసిన దేనికి? వికాస్ ఫోన్ చేస్తే అరే దేనికి?
ఓబులవారిపల్లి పంచాయతీకైనా ఓబులవారిపల్లి పంచాయతీకైనా సరే నాకు అనవసరం.
6 కోట్ల డబ్బు నుంచి వచ్చింది.
వాళ్ళంతా బుద్ధ నేర్చుకొని వాళ్ళంతా నాకేం సపోర్ట్
నేను పెట్టింది
చూడండి ఎలాంటి బూతులో.
చేయలేదు, వాళ్ళంతా నాకు సపోర్ట్ చేయలేదు.
మండల ఆఫీస్లో 6 కోట్ల 2 నాకు కనిపించింది.
ఈ రోజు కానీ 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 నీకు ఈ పొద్దు ఎవడు కంప్లైంట్ ఇచ్చినాడు?
నాకు ఎవరైనా వేసినారు, నేనే వేసాను.
మరి నువ్వెందుకు వేసినావు? ఎందుకు వేసినావు?
వేసాను, నేను జర్నలిస్ట్
ఎందుకు?
అంటే కంప్లైంట్ ఇస్తేనే వార్త వేయాలట. ఈవిడ ప్రభుత్వ ఉద్యోగి, ఓబులవారి పల్లికి సంబంధించి ఏదో వార్తని ఒక జర్నలిస్ట్ రాశాడు. కంప్లైంట్ ఎవరిస్తే నువ్వు వార్త వేశావు అని చెప్పేసి అతడి మీద దౌర్జన్యం చేస్తుంది ఈవిడ. అంటే కంప్లైంట్ ఇస్తేనే వార్త రాయాలా? కంప్లైంట్ ఇవ్వకపోతే వార్తలు రాయొద్దు. పెన్నుకి క్యాప్ పెట్టుకొని ఆ పెన్ను జేబులో పెట్టుకుని రెండు చేతులు జేబుల్లో పెట్టుకుని వెళ్ళిపోవాలి జర్నలిస్టులు. వీళ్ళ మీద వార్తలు రాయకూడదు. వీళ్ళు ఏం చేసినా వార్తలు రాయకూడదు. ఒకవేళ రాసిన వార్త తప్పుడు వార్త అనుకోండి, పోలీస్ కేసు పెట్టండి, ఆ పత్రికను మూయించండి, ఆ యూట్యూబ్ ఛానల్ని మూయించండి. ఇంటికి వెళ్ళి బెదిరిస్తారా?
వేసాను.
ప్రతి ఒక్క జర్నలిస్ట్ అట్లనే ఉంటాడా?
ఎవరైనా అట్లే
ఎవడేసాడా?
ఎంతమంది పిటిషన్ అసలు ఇది ఏమని ఈ విధంగా పోయింది, ఇది కానీ పలానా జరిగింది, పలానా వాళ్ళు పలానా విధంగా పలానా ఇంత అమౌంట్ కొట్టేశారు.
ఎవడేసాడు? ఏమని? ఏమని? ఎట్లాగా? ఎట్లాగా ఆడు చూసుకొని పోయి వేస్తాడు. నీలాగా ఏ ఫోటోతో కాదు, పైన శివారెడ్డి ఫోటోతో కాదు. ఏంటి ఏ ఫోటోలు వేసి శివారెడ్డి ఫోటోలు వేసి మేమన్నా నీకేమన్నా ఏం చేసావు?
నేను ఎవరు నాకు అన్యాయం చేశాను? నేను ఒక జర్నలిస్ట్ చేశాను ఇప్పుడు మేడం, మేడం నువ్వు
మరి ఎందుకురా చేసావు? నీకేమన్నా ఏ జర్నలిస్ట్ అని ఒక పేరు, జర్నలిస్ట్ అని ఒక పేరు అడ్డం పెట్టుకొని కొంపలు కూలుస్తాము అంటే మేము ఒప్పుకోము.
కొంపలు ఎవరు కూల్చలేదు, ఎవరు కూల్చారు?
మరి ఇప్పుడు నా కొంప ఎవడో కూల్చింది, నా కొంప ఎవడో కూల్చాడు.
నేను అవన్నీ మాట్లాడలేదు. జనసేనలో ఉన్నాను.
ఏంటి అది నా ఫేస్బుక్ బే, అది నా ఫేస్బుక్. నీకు రైట్ ఉందా? నీకు రైట్ ఉందా? నా ఫేస్బుక్ బే, నా ఫేస్బుక్ లో కూడా నేను వాడకూడదా?
ప్రచారం రగులుకుంటా ఉంది కాబట్టి దాన్ని
నువ్వు రగిలించకర్లా, నేను కొని కొడితే మళ్ళీ ఎట్లా పోతావో మళ్ళీ నాకు తెలియదు.
నేను రగిలిలేదు మేడం, నేను రగిలేదు, నాకు ఐడియా లేదు.
మరి నీకెందుకు?
చూసారా, కొడితే మళ్ళీ ఎట్లుంటావో నాకే తెలియదు, కొట్టానంటే ఎట్లుంటావో నాకే తెలియదంట. సో ఇది ఆవిడ ధోరణి, ఇది ఆవిడ ప్రవర్తన శైలి. ఈవిడ అమాయకురాలు. ఈవిడ్ని గత ఏడాదిన్నరగా అరవ శ్రీధర్ రేప్ చేశాడు. ఈవిడికి 5 సార్లు అబార్షన్ చేయించాడు. ఇది ప్రస్తుతం సర్క్యులేట్ అవుతున్న న్యూస్. ఇది నమ్మాలనిపిస్తుందా, నమ్మొద్దనిపిస్తుందా? అసలు ఇక్కడ బాధితులు ఎవరు, బాధ్యులెవరు, బాధితులెవరు? సో దీని అంతటి మీద కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.